మంచిదే, అది ఓకేనండి, తప్పేం లేదు, మనం కూడా అభినందిద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాబు గారి క్రెడిటే కదా, ఆయన హయాంలో ప్రారంభించారు కాబట్టి.
హ్మ్.
హైటెక్ సిటీ కూడా కాంగ్రెస్కి ఇచ్చేయండి క్రెడిట్, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కదా శంకుస్థాపన చేసి ఇచ్చేయండి.
హ్మ్. హ్మ్.
అక్కడేమో శంకుస్థాపన చేసిన ఆయన, స్టార్ట్ చేసింది ఆయన, తర్వాత కట్టింది ఈయన హయాంలో.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఆ క్రెడిట్ ఏమో కట్టింది పూర్తి చేసింది బాబు.
హ్మ్.
అందులో ఇంకోటి, శంకుస్థాపన చేసినోడు భూములు కేటాయించినోడేమో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, పూర్తి చేసినోడేమో రాజశేఖర రెడ్డి, కొనసాగించినోడేమో కేసీఆర్, మధ్యలో ఆ బిల్డింగ్ కట్టినప్పుడు ఉన్నదేమో చంద్రబాబు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ క్రెడిట్ ఏమో మాకే కావాలి, ఇక్కడేమో ప్రారంభం బాబు చేశారు కాబట్టి తర్వాత రిటైనింగ్ వాళ్ళ క్రెడిట్ ఏమో ఇవ్వం.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎవరు అనాలి, ఏమనాలి?
హ్మ్. రాజకీయ పార్టీలు కూడా రాజకీయం చేస్తున్నాయా? మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ నిన్న jagan గారు వాడిన పదం.
ఖచ్చితంగా మ్యాన్ ఫెయిల్యూర్డ్ మేడ్ అన్నాను నేను.
హ్మ్. హ్మ్. <chuckles> అదే ఆయన అన్నది అదే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఇవి.
మ్యాన్ మేడ్ అంటే మళ్ళీ కుట్రని, మ్యాన్ ఫెయిల్డ్ ఇక్కడ మాన్యువల్ ఫెయిల్యూర్, సరైనటువంటి ప్లానింగ్ లేనటువంటి వైఫల్యవంతమైనటువంటి పరిస్థితి ఒక ఎత్తు వరద రావడానికి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత సహాయక చర్యలు ఇవాల్టికి నిన్న మధ్యాహ్నం నుంచి కనీసం కొంత ఏర్పాట్లు జరిగినాయి, కనీస మాత్రపు ఏర్పాట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ కూడా నేను ఇక్కడ చూస్తున్నాను కాబట్టి టీవీలో అయితే అంత బాగుందనిపిస్తుంది, అక్కడికి వెళ్తే ఎట్టుందో తెలియదు, అక్కడికి వెళ్తే కదా తెలిసేది.
హ్మ్. అదే. అవును. హ్మ్.
మళ్ళీ ఇవాళ లేను కాబట్టి నాకు స్టూడియోలో కూర్చున్నాను కాబట్టి, నిన్న మొన్న అక్కడ స్పాట్లో చూశాను కాబట్టి లోపం ఏం కనబడింది అయ్యా అంటే, మొన్న ఆదివారం అస్సలు ఏ సహాయం లేదు, అందరూ చోద్యం చూస్తా కూర్చున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సోమవారానికి వచ్చేటప్పటికి కొంచెం మధ్యాహ్నం నుంచి, అదే ఉదయం 11-12 నుంచి ఫుడ్ అయ్యి పబ్లిక్ తెచ్చిపెట్టడం బిగించేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడవలే ఆ జనాలు కూడా అక్కడ కొంత తగ్గేటప్పటికి బయటకు వచ్చి తీసుకెళ్ళడం బిగించేశారు నీళ్లు కానీ.
హ్మ్.
అది ప్రభుత్వ యంత్రాంగంగా ఆ లోపల ఉన్న వాళ్ళకి ఏమీ అందించడంలో ఫెయిల్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఫుడ్ అయి తెచ్చినా అక్కడ సమన్వయం.